నమస్తే అండి, నేను rajak. రేపు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి పుట్టినరోజు అనమాట. సో pawan kalyan గారి పుట్టినరోజు అంటే ఒక స్పెషల్ అనమాట. బేసిక్గా అన్ని మతాల వాళ్ళు చేసుకునేటటువంటి పండగే pawan kalyan గారి బర్త్డే. సో నేను మళ్ళీ చెప్తున్నాను, వేరే అంటే సినిమా pawan kalyan గారి అభిమానులకి సంబంధించి నేను మాట్లాడుతున్నాను. సో అభిమానులు కానోళ్ళకి సంగతి నాకైతే తెలియదు. నాకు తెలిసినంతవరకు అభిమానులు ఎలా ఉంటారు ఇది అనేది. క్రిస్టమాస్ చేసుకోకపోయినా pawan kalyan గారి బర్త్డే చేసుకుంటారు, రంజాన్ చేసుకోకపోయినా pawan kalyan గారి బర్త్డే చేసుకుంటారు, లేదంటే సంక్రాంతి, దసరా, దీపావళి చేసుకోకపోయినా pawan kalyan గారి బర్త్డే అయితే చేసుకుంటారు అనమాట. సో తన అభిమానాన్ని అలా చూపిస్తారు. నాకు ఇంకా తెలుసు. సో నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు pawan kalyan గారి బర్త్డే వస్తుందంటే ట్విట్టర్లో ట్రెండ్స్ కొట్టాలా, ఆఫ్లైన్లో డొనేషన్స్ చేయాలా, ఏదో ఒక హెల్ప్ చేయాలా. సో ఇదొక్కటే నినాదం. ఇంకా pawan kalyan గారి పుట్టినరోజు వచ్చిందంటే బ్యానర్లు కట్టాలా, హంగామా చేయాలా, ఎర్రతుండేసుకోవాలా, పేపర్లు చించి ఎగిరేయాలా. ఇది ఒకప్పుడు pawan kalyan గారి అభిమానులు, కల్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చేసేటటువంటి పనులు ఇవే అనమాట. సమాజానికి మంచి చేయడం, pawan kalyan గారి పుట్టినరోజు వచ్చిందంటే ఎంజాయ్ చేయడం, pawan kalyan గారి బర్త్డే వచ్చిందంటే అదొక పండుగ చేయడం. ఇది ఇది pawan kalyan గారి అభిమానులు నాకు తెలుసు. సో అది పరిస్థితి. అయితే ఏంటంటే ఇప్పుడు సిచ్యువేషన్ మారింది. pawan kalyan గారు కాస్త ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంగా మారినారు. ఇది ఇది ఒక రెండు వేల పద్నాలుగు నుంచి. సో నాకు రాజకీయాల్లో జనసేన పార్టీ pawan kalyan గారు పార్టీ పెట్టిన తర్వాత నుంచే రాజకీయాల వరకు మనం టర్న్ అయినాము. అప్పటి వరకు మనకి రాజకీయాల సంగతి ఏం అంత ఏం తెలియదు. కేవలం సినిమాలు సినిమాలు ఎంటర్టైన్మెంట్ ఇదే ఈ వేలో ఉండేది. బట్ ఎప్పుడైతే pawan kalyan గారు వచ్చినారో నాలాంటి వాళ్ళని చాలా మందిని రాజకీయాల వైపు తీసుకొచ్చేసినారు. సో సినిమా ఉందంటే వెళ్తాను కానీ బట్ రెగ్యులర్గా పాలిటిక్స్ని అయితే పక్కగా ఫాలో అయ్యేలా చేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. నిజం చెప్తున్నా, సమాజం కోసం యూత్ని ఆలోచించేలా చేయడం, అదేవిధంగా తప్పు జరుగుతుంటే ప్రశ్నించేలా చేయడం, నిక్కచ్చిగా నికార్సుగా నిలబడేలా చేయడం, అది pawan kalyan గారితోనే సాధ్యమైందని చెప్పొచ్చు. నాలాంటి వాళ్ళు ఈ రోజున కొన్ని లక్షల మంది సోషల్ మీడియా వేదికగా ఒకప్పుడు రాజకీయాలు తెలియని వాళ్ళకు కూడా మాట్లాడుతున్నారంటే కారణం ఎస్ pawan kalyan అనే వ్యక్తి రాజకీయాలు ఉండడమే. ఆయన విమర్శించడాన్ని ఎందుకు విమర్శిస్తున్నారు, దేని గురించి విమర్శిస్తున్నారు, అసలు అసెంబ్లీ అసెంబ్లీ సెషన్స్ వస్తున్నాయి అంటే మనకు అవసరం లేదనుకునే సిచ్యువేషన్ నుంచి ఈ రోజున అసెంబ్లీ సెషన్స్ వస్తే pawan kalyan గారి గురించి ఏం మాట్లాడతారు, వాళ్ళు ఏం కామెంట్ చేస్తారు అనే స్టేజ్ వరకు తీసుకొచ్చినాడు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. సో ఈ బర్త్డే ఒక స్పెషల్ బర్త్డే అని చెప్పొచ్చు ఆయన కల్ట్ ఫ్యాన్స్ అందరికీ కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారు గెలిచినప్పుడు ఏదైతే హైప్ ఉందో, ఏదైతే ఆనందం ఉందో, ఏదైతే కన్నీళ్ళు ఉన్నాయో, సో అది ఈ రోజుకి ఉంటుంది అనమాట. రేపు బర్త్డే కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక స్పెషల్ బర్త్డే ఈవెంట్ అనమాట. సో ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు ఓడిపోయినప్పుడు ఫీల్ అయినటువంటి అదంతా ఏదైతే ఉందో అది మొత్తం కూడా పోయిందనమాట, ఎగిరిపోయింది.
ఇదొక ఒక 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 చెప్పలేని ఆనందం అనమాట. ఈ బర్త్డే వచ్చిందంటే మళ్ళీ చెప్తున్నా కదా, ఏ పండగలైనా పక్కన పెట్టండి, కానీ pawan kalyan గారి బర్త్డే వచ్చిందంటే ఆ పండగ పక్కగా చేయాల్సిందే pawan kalyan గారి అభిమాని. సో అంత కల్ట్ ఫ్యాన్ బేస్ కలిగినటువంటి ఒక యాక్టర్ pawan kalyan గారు, ఒక లీడర్ pawan kalyan గారు, ఒక గొప్ప నాయకుడు pawan kalyan గారు. ఆయన ఒక రాజకీయ నాయకుడు మాత్రం కాదు, సంఘ సంస్కర్త అని నేను చెప్తానండి. ఎందుకంటే కోట్లు డబ్బు ఉంచుకొని, లేదంటే ఒక లగ్జరీ లావిష్ లైఫ్ ఎంజాయ్ చేయగల స్థితి ఉంచుకొని కూడా ఎలాంటి స్వార్థం లేకుండా రాజకీయాల్లోకి వచ్చి ఎవడ ఎవడి చేత పడితే ఆడి చేత అమ్మ నా బూతులు దొబ్బులు తింటా కూడా నిలబడి, నేను pawan kalyan గారి ఇన్స్పిరేషన్ ఎందుకంటానంటే ప్రతి విషయంలో కూడా ఒకటైతే చెప్తాను, ఎన్ని ఆటుపోట్లైనా రాని, శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్తాడు అనమాట ఒక మాట, మనం ఒక పని చేస్తే కనుక పని చేయి, నీ పని నువ్వు చేయి, ప్రతిఫలం ఆశించుకు. pawan kalyan గారి సిద్ధాంతం అది. పని చేస్తాడు, రెండు చోట్ల కాదు వంద చోట్ల ఓడిపోయినా సరే తన పని తను చేస్తాడు. రెండు చోట్ల ఓడిపోయాడని వంద లక్ష సార్లు అవమానించినా సరే కౌలు రైతులను ఆదుకున్నటువంటి ఏకైక వ్యక్తి pawan kalyan గారు. ఎక్కడైనా సిచ్యువేషన్లో ప్రజలకు ఏదైనా ఇబ్బంది వచ్చిందని వెంటనే తెలియగానే ముందు వెళ్ళేటటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఏది ఆశించినటువంటి వ్యక్తి pawan kalyan గారు. సో ఈ రోజున డిప్యూటీ సీఎం కూడా తను కోరుకోలా, అది వచ్చిందంతే. మీరు అడగండి ఈ రోజుకైనా pawan kalyan గారిని డిప్యూటీ సీఎం మీరు కోరుకున్నారంటే కాదు, అది వచ్చింది. తను వేల తను వెళ్ళినాడు, తన రాజకీయంగా తను వెళ్ళినాడు, తన సిద్ధాంతంతో తను వెళ్ళినాడు. కానీ తనే తనని ఎత్తుక్కుంటూ పదవులు వచ్చింది. ఈ రోజున ఒక ఐదు శాఖల్ని హోల్డ్ చేస్తున్నారంటే, ఒక ఐదు పోర్ట్ఫోలియోని హోల్డ్ చేస్తున్నారంటే కేవలం అవి ఎత్తుక్కుంటూ వచ్చింది తప్ప ఈయనేం అడుక్కోలేదు వాటిని, కానీ పని చేసినాడు. సో ఎవడు ఎన్ని అమ్మ నా బూతులు, అమ్మ అక్క ఆలి ఎన్ని తిట్టాలో అని తిట్టేసినారు, అన్నీ పడ్డాడు. ఈ రోజున లేచి నిలబడ్డాడు, కలబడ్డాడు, తనేంటో చూపించాడు. అర్ధ పాతాళానికి తొక్కుతా అన్నాడు కదా, తొక్కి చూపించినాడు. అది pawan kalyan గారు. సరే, ఇదంతా ఏంటంటే రేపు పొద్దున్న బర్త్డే కదా, ఒక స్పెషల్ వీడియో అయితే ఉండాలి కదా. సో స్పెషల్ వీడియో అయితే ఏంటంటే నాకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే వచ్చిందనమాట. నాకు ఒక ఆర్టికల్ నా కళ్ళ ఎదుటికి వచ్చింది. విషయం ఏంటంటే ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాసినారనమాట. నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. బేసిక్గా ఒకప్పుడు pawan kalyan గారిని విమర్శించడానికో, తిట్టడానికో, లేదా ఆయన కౌంటర్ ఇవ్వడానికి రాసేటటువంటి రాతలు కాస్త ఈ రోజున ఆయన్ని పొగుడుతా ఒక ఆర్టికల్ పడిన తర్వాత ఆర్టికల్ మీకు చదివి వినిపించాలని అయితే అనిపించింది. నేను చెప్తున్నా కదా, ఈ రోజు నేను మాట్లాడే ప్రతి మాట కూడా ప్రతి pawan kalyan కల్ట్ అభిమాని మనసులో ఉన్న మాటలే. సో నాకు తెలుసు కల్ట్ అభిమాని ఎలా ఉంటాడో నాకు తెలుసు. సో కాబట్టి వీళ్ళు ఒక ఆర్టికల్ రాసినారు, అది నాకు చాలా నచ్చింది అనమాట. అపజయాల్ని విజయాలుగా మార్చుకున్నటువంటి ఒక రియల్ లీడర్ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టి రాసిన నేపథ్యం నాకు ఇది బాగా నచ్చింది. మీరు కూడా వినండి, నేను చదువుతాను. సో సెప్టెంబర్ సెకండ్ అంటే వెంటనే గుర్తొచ్చేది pawan kalyan గారి పుట్టినరోజు. జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురొడ్డి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న వ్యక్తి జనసేనాని. ఎన్ని ఓటములు ఎదురైనా విజయం కోసం ముందుకు సాగి ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న నాయకుల్లో pawan kalyan ఒకరు.
ప్రజాసేవ కోసం అంకితం అవ్వాలనే లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేన వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయం సాధించింది. ఈ విజయం వెనుక pawan kalyan గారి కఠోర శ్రమ దాగి ఉంది. సోమవారం pawan kalyan యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఆరవ పడిలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఒక సినీ స్టార్గా pawan kalyan గారు జరుపుకున్నటువంటి పుట్టినరోజులు ఒక ఎత్తు అయితే, ఈ పుట్టినరోజు ఆయనకే కాదు, ఆ ప్రతి pawan kalyan అభిమానికి ఒక ప్రత్యేకమని చెప్పాలి. ఒక సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా, ఆంధ్ర రాష్ట్ర ఒక ఉప ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నటువంటి pawan kalyan గారు యాభై ఆరవ పుట్టినరోజు గ్రాండ్గా జరుపుకునేందుకు ఆయన అభిమానులు అయితే రెడీ అయినారు. pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా తన సినీ రాజకీయ జీవితంపై ఒక ప్రత్యేక కథనం అంటూ ఒక ఆర్టికల్ అయితే రాసినారనమాట. సో ముందుగా గుండె ధైర్యం అని టైటిల్ పెట్టినారు. సో pawan kalyan అంటే ఆయన నమ్ముకున్న అభిమానులకు ఒక గుండె ధైర్యం, అది నిజం. ప్రశ్నించే గొంతుక, అక్రమార్కుల గుండెల్లో దడ, సామాన్యుడి కోసం ఎక్కడి దాకైనా తెగించేటటువంటి తత్వం, ఓటములకు కుంగిపోయి విజయాలకు పొంగిపోయే వ్యక్తిత్వం కాదు. సమాజం కోసం నిరంతరం ఆలోచన, తన ప్రజల కోసం ఏదైనా చేయాలనే తపన, అధికారం ఉన్నా లేకపోయినా ఒకటే మనస్తత్వం, పేదవాడి బతుకు బాగుండాలనే ఆలోచన ఒక్కటే పవన్ మదిలో మెదులుతూ ఉంటుంది. సినిమాల్లో అయినా రాజకీయాల్లో అయినా pawan kalyan ఒక ప్రత్యేకమైన స్థానం. చిన్నతనం నుంచి ఎన్నో కష్టాలు నష్టాలను చూశారో, తన ఎదుగుదలలో ఎన్నో అపజయాలు పలకరించాయి. అయినా సరే నిరుత్సాహపడలేదు. పరాజయాలను అనుభవ పాఠవాలుగా మార్చుకొని ముందుకు సాగారు. ఈ ప్రయాణంలో ఎన్నో విక్రింతలు, మరెన్నో అవమానాలు, వాటన్నిటిని ఎంతో సహనంగా భరించారో. ప్రజల కోసం ఒక రోజు వస్తుందని ఆశాభావంతో ముందుకు కదిలారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల రూపంలో ఆ సమయం వచ్చింది. ఎవరు ఊహించిన విధంగా pawan kalyan పార్టీ జనసేన వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించింది. కొన్ని దశాబ్దాలుగా పవన్ కళ్యాణ్ను హేళన చేసినటువంటి వ్యక్తులే శభాష్ అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. ఇక సామాన్యుడి కోసం అధికారంలో ఉన్నామని అది అహంకారము లేదు, పదవి ఉందని పొగరు లేదు. ప్రజలిచ్చిన అధికారంతో సామాన్యుడి జీవితాల్లో వెలుగులు నింపాలనే సంకల్పమే పవన్ ముందు కనిపిస్తోంది. రెండు నెలల కాలంలోనే గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖల్లో సంస్కరణలకు తీసుకొచ్చి శ్రీకారం చుట్టారు. ప్రజల మన్ననలు పొందుతున్నారు. నిజమైన ప్రజానాయకుడు pawan kalyan, ప్రజలే అతడి సైన్యం, ప్రజలకు ఇచ్చిన మాట కోసం నిలబడే వ్యక్తిత్వం. సమస్య ఉందని అంటే నేను మీకు తోడుగా ఉంటానంటూ సమస్య నుంచి విముక్తుణ్ణి చేసే వరకు విశ్రమించని నాయకుడు pawan kalyan అంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆర్టికల్ రాసింది. ఇక రాజకీయాల విషయానికి వస్తే సినిమాల్లోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కూడా pawan kalyan ఒక బ్రాండ్. ప్రజల నుంచి పైసా ఆశించని నాయకుడు, తన సంపాదనను ప్రజల కోసం ఖర్చు పెట్టేటటువంటి ప్రజానాయకుడు pawan kalyan. ఐదేళ్ల క్రితం పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయినా నిరాశ పడలేదు. రాజకీయాలకు పనికిరావంటే వెనకడుగు వేయలేదు. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుకనంటూ ముందడుగు వేశారు. ఐదేళ్లు తిరిగేసరికి తాను నమ్మిన ప్రజలే ఘన విజయాన్ని అందించారు. దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా అభిమానించే వ్యక్తుల్లో pawan kalyan ఒకరు. ఆయన నీతి, నిజాయితీ, పట్టుదల, సంకల్ప బలం ఇవన్నీ కలగలిసిన pawan kalyan సినిమాల్లో అదే సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా రియల్ హీరో. ఇక ఇక ప్రతి పనిలో కూడా ప్రజాకోణం విషయానికి వస్తే కనుక pawan kalyan ఏ పని చేసినా ప్రజాకోణం ప్రతిబింబిస్తోంది. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చెయ్యాలో నిరంతరం ఆలోచించే ఆధునిక రాజకీయ నాయకుడు జనసేనాని. ప్రజల సమస్యలకు పార్టీ అజెండాగా మార్చుకున్న నాయకుడు. ప్రభుత్వం అంటే అధికారాన్ని చలాయించడం కాదు, ప్రజలకు జవాబుదారీలా ఉండే వ్యవస్థ అని చెప్పడంతో పాటు చేతల్లో చూపించినటువంటి వ్యక్తి pawan kalyan. సమస్యలను ప్రస్తావించడం కాదు, సమస్యకు పరిష్కారం చూపించే వరకు నిద్రపోని వ్యక్తి pawan kalyan. ఉద్దానం సమస్య ఉందని చెప్పి ఊరుకోలేదు. ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం కృషి చేసిన నిజమైన నాయకుడు pawan kalyan. అంతర్జాతీయ స్థాయి వైద్య బృందాన్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ సమస్యలపై అధ్యయనం చేయించి ప్రభుత్వాన్ని కదిలించిన నాయకుడు pawan kalyan. రాజకీయ కక్షతో ఇప్పటం ప్రజల ఇళ్లను jagan ప్రభుత్వం కూలిస్తే ఆ కుటుంబాలకు అండగా నిలబడి నేనున్నానంటూ కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించిన మానవతావాది, మనస్తత్వం ఉన్నటువంటి వాది, మానవత్వాన్ని చాటుకున్నటువంటి వ్యక్తి పొలిటీషియన్ pawan kalyan. ఆత్మహత్య చేసుకున్నటువంటి కౌలు రైతుల కుటుంబాలకు తన సొంత డబ్బులతో ఒక కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించినటువంటి నేత జనసేనాని. అందుకే పవన్ ఏం చేసినా వెరీ స్పెషల్. నేటి రాజకీయ నాయకులు pawan kalyan ఆదర్శప్రాయుడు అంటూ కూడా ఆంధ్రజ్యోతి ఒక ఆర్టికల్ రాసింది. ఈ ఆర్టికల్ నాకు చాలా నచ్చింది అనమాట. ఎందుకంటే నిజాలు కొంతమందికి చేదుగా ఉండొచ్చు, కొంతమందికి అయితే తీయగానే ఉంటాయి. జనసేన పార్టీ కార్యకర్తలు తీయ ఉండే. ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి మాట కూడా నిజం, వాస్తవం. pawan kalyan అనే వ్యక్తి రియాలిటీలో బతుకుతాడు, రియల్గా చేస్తాడు. సో అది నచ్చని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రలాపనలు పేలినప్పటికీ కూడా సో ఈ బర్త్డే pawan kalyan గారి అభిమానులకు చాలా స్పెషల్. pawan kalyan గారు బర్త్డే సెలబ్రేట్ చేసుకోకపోయినప్పటికీ ఆయన అభిమానులంతా కూడా వాళ్ళు బర్త్డే సెలబ్రేట్ చేసుకోకపోయినా pawan kalyan గారి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు. అంత అభిమానించేటటువంటి నాయకుడు pawan kalyan గారు. మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారి దగ్గర నుంచి నువ్వేం నేర్చుకున్నావయ్యా అంటే జీవితంలో కష్టాలు వచ్చిన ప్రతిసారి, జీవితంలో కింద పడుతున్న ప్రతిసారి, జీవితంలో అట్టడుక్కెళ్తున్న ప్రతిసారి ఒక హోప్ ఇచ్చేటటువంటి వ్యక్తి pawan kalyan. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఒక pawan kalyan అభిమాని అయితే పక్కాగా మీకు హోప్ ఉంటుంది. పది సంవత్సరాల పాటు ఇండస్ట్రీ హిట్ లేదు, ఒక్క సినిమా గబ్బర్ సింగ్ రికార్డులు మొత్తాన్ని పండబెట్టింది. పది సంవత్సరాల పాటు రా పార్టీ పెట్టి రెండు చోట్ల ఓడిపోయాడు. అన్న పార్టీ పెట్టి చేతులు దులుపుకున్నాడు అని ప్రతినిత్యం సొంత కులపోళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు అడ్డగోలుగా అతి నీచంగా కామెంట్ చేసినా సరే వెనక్కి తగ్గలా, నేను నిలబడతా, నేను కలబడతా, నేనేంటో చూపిస్తా, నిరూపించుకుంటా, ప్రజలతోనే నేనేంటో చెప్పుకుంటా, చెప్పించుకుంటా అని చెప్పేసి చెప్పినాడు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినాడు. జనసేన పార్టీ అధ్యక్షులు, deputy C M power star Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.